శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తక్షేత్రం ముక్కెళ్ళపాడు గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లాలో అయితే ఉంది. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి దత్తక్షేత్రంలో జరిగే పనుల గురించి అయితే ఒకసారి అయితే చూద్దాం. మనకి ఏదైతే నేల భీములు అయితే వేశారు కదా, వాటికైతే సైడ్న ఈ యొక్క ఇనప బాక్సులను అయితే కట్టుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇవి కట్టిన తర్వాత కాంక్రీట్ పోస్తే అటు ఇటు అయితే పోకుండా ఉండడం కోసం అయితే మేస్త్రులు అయితే ఈ యొక్క బాక్సులు అయితే కడుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనం ఒకసారి వివరంగా అయితే మన దత్తక్షేత్రంలో ఎలా జరుగుతుందనేది చూద్దాం. ఇక్కడ సైడ్ మిల్లర్ని అయితే పెట్టారు. ఇక్కడ నుంచి అయితే కాంక్రీట్ని అయితే ఇక్కడ నుంచి అయితే మొదటి పిల్లర్ దగ్గరికి అయితే వెంకటేశ్వరరావు మేస్త్రి గారు ఆ ట్రాలీలో అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అది ఒకసారి అయితే చూద్దాము. ఈ చూసారు కదా, సైడు బాక్సులను అయితే కట్టుకున్నారు. ఏదైతే మనకి నేల భీములు ఉన్నాయి కదా, ఆ నేల భీములకైతే సైడ్ బాక్సులు అయితే కట్టుకొని ఈ విధంగా అయితే తీసుకువెళ్ళేసి ఇక్కడ అయితే పోయడం అయితే జరుగుతుంది. వాటిని పోసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్న మేస్త్రులు దాన్ని వైబ్రేటర్తో అయితే కూర్చుతున్నారు. ఆ వైబ్రేటర్తో అదేవిధంగా కర్రతో అయితే కూర్చుతడం జరుగుతుంది వీటిని. ఇక్కడ వచ్చేసి ఇక్కడ జరిగే ప్రతి పనిలో కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే వీరైతే పని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ దత్తక్షేత్ర బలము పునాది భీములు వేసిన తర్వాత వెంటనే సైడ్ పుట్టింగ్లు అయితే ఈ పనులు అయితే మొత్తం అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ జరిగే పనిని మన దత్తక్షేత్రంలో జరిగే పూజా కార్యక్రమం మధ్యాహ్నం పూట అయితే స్వామివారికి నైవేద్యం కూడా చెల్లించడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మనం మెయిన్ గర్భాలయం దగ్గరికి అయితే వచ్చి చూద్దాము. ఇదిగోండి, స్వామివారికి నైవేద్యం చెల్లించడం కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రతి పనినైతే ఎవరు చేయవలసిన పనిని వాళ్ళైతే ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే చేసుకుంటూ అయితే ముందుకు వెళ్తున్నారు. మనకి ముందు చూసాం కదా, వాళ్ళు ఏంటంటే ఇక్కడ మేస్త్రులు ఏదైతే సైడ్ బాక్సులు కట్టుకునే మేస్త్రులు వాళ్ళు వచ్చేసి వీళ్ళు వచ్చేసి వీళ్ళ పని ఏంటంటే ఇక్కడ ఏదైతే నేల భీములు ఉన్నాయో నేల భీములకైతే బాక్సులు అయితే సైడ్ కట్టుకుంటూ ఉంటుంటారు. అదేవిధంగా మన దత్తక్షేత్రానికి ప్రతిరోజు కాంట్రాక్టర్ గారు పులిపాటి రామారావు గారు, అదేవిధంగా మేస్త్రి గారు వెంకటేశ్వరరావు మేస్త్రి గారు, వీళ్ళైతే ప్రతిరోజు వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులను అయితే పర్యవేక్షిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ జరిగే ప్రతి పనినైతే గ్రామ పురోహితులు గారు, అదేవిధంగా వారి కుమారులు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరైతే ఈ మన దత్తక్షేత్రంలో జరిగే ప్రతిరోజు జరిగే పనినైతే పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే సలహా, ఎక్కడ ఏదైనా మార్చాల్సి ఉన్నా వెంటనే సూచన, దేవాలయం బలంగా అందంగా శాశ్వతంగా ఉండాలి అన్న నిబద్ధత అందరిలో అయితే ఉంది. దత్తక్షేత్ర నిర్మాణం కేవలం ఒక దేవాలయ కట్టడం కాదు. ఇది మన గ్రామం ఆత్మ, మన భక్తి ప్రాణం, మన తరాలు చూసే మహాస్మారకం. మీరు ఒక్కసారి వచ్చి ఈ పనులు చూస్తే ఈ సేవలో నేను భాగం కావాలి అన్న భావం వెంటనే వస్తుంది. శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తక్షేత్రం ముక్కెళ్ళపాడు.